మరొక వారసుడు వస్తాడు కాంగ్రెస్ పార్టీకి. అదేంటి, రాహుల్ గాంధీ పెళ్లి చేసుకున్నాడా, ఆయనకి ఏమైనా పిల్లలు ఉన్నారా, లేకపోతే పిల్లల్ని కన్నాడా అంటే కాదు. ఆయన ఇక పెళ్లి చేసుకోడు, పిల్లల్ని కండవు ఏమో అనేసి ప్రియాంక గాంధీ వాద్రా ఇప్పుడు తన బిడ్డకి తన భర్త ఇంటి పేరైనటువంటి వాద్రా తీసేసి గాంధీ అని పేరు మార్చి గెజిట్లో నోటిఫై చేయించింది కోర్టులో. ఇది విచిత్రమైనటువంటి. ఇక్కడే విశేషం ఏంటంటే ఇలా కుటుంబాన్ని నెహ్రూ కూతురు ఇందిరా నెహ్రూ అవుతుంది, కానీ అట్లా పెట్టుకోలేదు. అప్పుడు ఇందిరా గాంధీ ఎందుకయింది? పోనీ గాంధీనా అంటే కాదు, ఫిరోజ్ గాంధీ, ఇంటి పేరు గాంధీ, గాంధీ కాదు, ఫిరోజ్ గాంధీ భార్య ఇందిరాగాంధీ, ఇందిరా గాంధీ. కానీ ఆవిడ గాంధీని కాస్త నిదానంగా డాని తీసేసేసింది, ఇందిరా గాంధీ అనిపించుకుంది. నెహ్రూ కూతురు కాకంటే గాంధీ గారి కూతురు అనుకున్నారు జనాలందరూ కూడా. ఆ రోజుల్లో చదువులు తక్కువగా ఉండటంతో అది ఉపయోగపడింది. గాంధీ గారి వారసత్వమే అనుకుంటున్నారు ఇప్పుడు. ఆ తర్వాత ఇందిరా గాంధీ గారి అబ్బాయి రాజీవ్ గాంధీ అవుతాడు, కానీ అలాగే సాగింది. పోనీ అట్లాగనుకుందాం, రాజీవ్ గాంధీ గారి భార్య సోనియా, ఒరిజినల్ పేరేంటి మైనో, సోనియా గాంధీ అయింది పెళ్లి చేసుకుంది కాబట్టి. కానీ సోనియా మైనో సోనియా గాంధీ అయినప్పుడు సోనియా గాంధీ కూతురు అయినటువంటి ప్రియాంక వాద్రా ప్రియాంక గాంధీ ఎట్లా అవుతుంది? పెళ్లి చేసుకున్నాక పేరు మారాలి కదా, లేకపోతే సోనియాను కూడా సోనియా మైనో అని పిలవాలి కదా. అంటే ఏ పేరు బాగుంటే పుట్టింటి వైపు నుంచి ప్రయోజనం వద్దంటే పుట్టింటి పేరు వాడుకుంటారు, అత్తింటి వైపు నుండి ప్రయోజనం బాగుంటుందంటే అత్తింటి వైపుది వాడుకుంటారు. అదే విచిత్రం. ఇప్పుడు ఈ గాంధీ కాస్త గాంధీ అయ్యి ప్రియాంక గాంధీ గారికి సంబంధించినటువంటి ఏదైతే ఆయన భర్త, ఆవిడ భర్త రాబర్ట్ వాద్రా అయితే రైహాన్ వాద్రా, మిరయా వాద్రా కాస్త ఇప్పుడు రైహాన్ గాంధీ అయిపోయాడు. ఆయన భవిష్యత్ కాంగ్రెస్ పార్టీ వారసుడు. రేపొద్దున రాహుల్ గాంధీకి ఏదైనా అయితే ప్రియాంక గాంధీ వాడ్రా పోతున్నప్పుడు, ఆ తర్వాత వాళ్ళకిద్దరికి ఏదైనా అయితే ఆ తర్వాత ఈ వారసుడు వస్తాడు. అదే ఇక్కడ స్పెషాలిటీ.